ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు సహస్రకోటి ప్రణామాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగమండి. ప్రేమ కొరకై లోలోన దుఃఖించుచు ప్రేమ కొరకే ఆ దుఃఖమును దిగమరింగుకొని పైకి నవ్వుతూ ఉండే స్వామి యొక్క మహత్తరమైన త్యాగశీలతకు ఒక అద్భుతమైన దృష్టాంతము మూడేండ్ల క్రితము జరిగిన సంఘటన అది. అప్పుడు ఆంధ్రప్రదేశములో దివిసీమలో ఉప్పెన బడబానలము చెలరేగి ప్రకృతి భయంకరమైన విలయతాండవము చేయగా అతి దారుణమైన ధన ప్రాణ నష్టములు సంభవించినవి. అదే సమయమున పుట్టపర్తిలో శ్రీవారి పవిత్ర జన్మదినోత్సవపు వేడుకలు జరుగుచుండినవి. పర్తిలో గుమిగూడిన వేలాది భక్త బృందమును నిరాశపరచరాదని వాడుక ప్రకారము వేడుకలను జరుపుటకు శ్రీవారు అనుమతి నొసగారు. స్వామి ఎంతో ఆనందముగా ఉన్నట్లే అగుపించారు. తమ దివ్యోపన్యాసములో స్వామి తుఫాను బాధితుల సహాయార్థం భక్తులు చేయవలసిన సేవ యొక్క ప్రాధాన్యత గురించి విపులముగా చర్చించి వెంటనే తగు చర్యలను ప్రారంభించిరి. మరొక సందర్భములో మరొక చోట అయితే ప్రజల హృదయ కవాటములంత వేగిరముగా అంత సులభముగా జాలితో స్పందించి తెరుచుకొని ఉండవేమో, కానీ భగవాన్ సన్నిధి మహిమ యొక్క శక్తిని ఏమని వర్ణింపగలము? ఆ రోజు ఆ స్థలములో ఎనిమిది లక్షల రూపాయలు వసూలైనవి. అందు సాయి సంస్థలొసగిన విరాళము రెండు లక్షలు కూడా ఇమిడియున్నవి. ఆ రోజు రాత్రి జూలా అనబడు ఉయ్యాలోత్సవమునకు స్వామి అలవాటు ప్రకారం, అంటే ఉయ్యాలోత్సవమునకి ధరించు తెల్లటి ఉడుపులకు బదులు సాధారణముగా తాము రోజు ధరించే ఎర్రటి అంగీని వేసుకున్నారు. కారణము ఎవరికీ తెలియలేదు. తదుపరి అంతరంగికులలో ఒకరు స్వామిని దీనికి కారణమడుగగా స్వామి అన్నారట, నా లక్షలాది బిడ్డలచట తుఫానుకు గురై పడరాని పాట్లు పడుతున్నప్పుడు నా మనసు ఆనందముగా ఉండగలదా? కానీ జన్మదినోత్సవం వేడుకలను చూచుటకై ఎన్నో శ్రమల కోర్చి పుట్టపర్తికి వచ్చిన వారి ఆనందము కొరకు వారు నిరుత్సాహపడరాదని నేను ఆనందముగా ఉన్నట్లు చూపించుకున్నాను. ఉయ్యాలోత్సవమును జరుపుటకు అనుమతిని ఇచ్చాను. కానీ జూలా కొరకు ప్రత్యేకముగా అలంకరించుకొని వచ్చుటకు నా మనస్సు ఒప్పలేదు. ఆ రోజు జూలా ఉత్సవం సమయమున స్వామిని దర్శించిన వారు స్వామి అంతటి శోకమును దిగమృంగుకొంటున్నారని ఊహించియుందురా? సర్వసాధారణమైన పరిస్థితులలో కూడా స్వామి ప్రదర్శించు ప్రేమ యొక్క ఉధృతమునకు వేలాది నిదర్శనములను పేర్కొనవచ్చును. ఒకమారు పుట్టపర్తికి స్వామి దర్శనం చేసుకొనుటకై వచ్చిన స్వామికి అత్యంత సన్నిహితులైన అమెరికన్ భక్తులు కొందరు బెంగుళూరుకు తిరిగిపోవుటకై టాక్సీని ఏర్పాటు చేసుకుంటున్నారని తెలుసుకున్న స్వామి, వద్దు వద్దు, అది చాలా పొరపాటు. సాయిని చూచుటకై ఇన్ని వేల మైళ్ళ దూరం ప్రయాణం చేసి వచ్చిన వారు తిరిగిపోవుటకై తామే టాక్సీని ఏర్పాటు చేసుకొనుట సాయికి ఎంతో షేమ్, సిగ్గు. కాబట్టి వీటన్నింటికీ మీరు సాయికే వదిలివేయాలి అన్నారట. కన్న తల్లైనా ఇలా పలుకునా? వారు సెలవు తీసుకుంటున్నప్పుడు స్వామి వారితో చెప్పిన పలుకులివి. ఎంతో దూరం నుండి ఎంతో ఖర్చు చేసి మీరంతా వచ్చి ప్రదర్శించిన ప్రేమ స్వామి మనసును సృశించినది. కోట్లొసగిన ఆ ప్రేమకు ధర కట్టలేము. మనము స్వామి పట్ల ప్రదర్శించు ప్రేమ గురించి స్వామి ఈ విధముగా చెబుతున్నారు. సరే, స్వామి మనపైన కురిపించు ప్రేమ వర్షం గురించి మనమేమని చెప్పగలము? స్వామికి ఏమి రా కావాలి? మీరంతా సంతోషంగా ఉండాలి, అదే స్వామి కోరేది అని నోరారా మనసారా స్వామి చెప్పుచున్నప్పుడు లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు అను వాక్యము మానవ రూపమును ధరించినదేమో అన్నట్లు స్వామి ఉంటున్నారు. ఇంతటి అమూల్యమైన ఓవరైన ప్రేమను స్వామి అమెరికన్ భక్తులపైన మాత్రమే కురిపించుచున్నారా? ఒకపరి స్వామి కొందరు అమెరికన్ భక్తులతోనూ కొందరు ఆత్మీయులతో కారులో బెంగళూరుకు పోవుచుండిరి. అప్పుడు తమ దివ్య లీలలలో ఒకదానిని స్వామి ఇలా ప్రదర్శించారు. మానవ శరీరమును ధరించిన దైవము మానవాళి అనుభవించు అవస్థలలో ఒకదానికి గురైనది. స్వామి బ్లడ్ ప్రెషర్ ఎక్కువైనది. శరీరంలో బాధయున్నను తమ దైవిక శక్తి వలన తాము పడుచున్న బాధను ప్రకటించుకొనక భరించుచూ వచ్చిన స్వామి ప్రయాణ సమయమున ఆయాసపడసాగిరి. మరొకరైతే కనులు మూసుకొని పడుకొని కారును వేగముగా ఎక్కడా ఆపకుండా డ్రైవ్ చేసి త్వరగా గమ్యమును చేర్చమని చెప్పేవారేమో. కానీ స్వామి అలవాటు ప్రకారంగా దారిలో ఆర్తులు, దుఃఖితులు, బిచ్చగాండ్రు అంటూ ఆర్తజనులు అగుపించిన ప్రతి చోట కారును ఆపేస్తూ వారి కొసగుటకై ప్రత్యేకమైన శ్రద్ధతో తయారు చేయించి తమతో కారులో తెచ్చిన పలహారములను ప్రతి ఒక్కరికి తమ స్వహస్తములతోనే ఒసగి అనుగ్రహించారు. చింపిరి తలలతో, పుసులు కారుతున్న కళ్ళతో, కుంటి కుష్టు అంటూ గుమిగూడిన ఆ ఆర్తులను చూసి ఇట్టి దృశ్యమును విదేశీయులు చూడవలసి వచ్చినదేయని అన్యులు న్యూనతాభావముతో కించపడి ఉందురేమో, వారిని చూచి కూడా చూడనట్లు ముందుకు సాగి ఇందురేమో. కానీ స్వామి ఆ ప్రేమావతారి తరహాయే వేరు కదా.
ఒక సంక్రాంతి పండుగ నాడు శ్రీవారు వైట్ఫీల్డ్ నుండి పుట్టపర్తికి బయలుదేరారు. తాము మరలా ఎప్పుడు తిరిగి వస్తారో స్వామి సాధారణంగా చెప్పరు. కానీ తమకు వీడ్కోలుకై చెప్పుటకై గుమిగూడిన విద్యార్థులు దుఃఖమును చూసి స్వామి తట్టుకోలేకపోయారేమో. స్వామి ఎప్పుడు వస్తారో అని వారు ఎదురు చూస్తూ గడుపుట కన్నా ఇంకో రెండు నెలల వరకు ఖచ్చితంగా రారు అని తెలిసినచో వారికి కొంత మనశ్శాంతి ఉండునని శ్రీవారు అనుకున్నారో ఏమో మరి. అందువలన తమ అలవాటుకు విరుద్ధంగా స్వామి వారితో చెప్పారు, పుట్టపర్తిలో చాలా పనులు జరుగుచున్నవి. స్వామి సూపర్వైజ్ చేస్తూ ఉంటేనే కదా చకచకా పనులు సాగుతాయి. అందుచేత మరో రెండు నెలలు అక్కడే ఉండి శివరాత్రి అయిన తర్వాత తిరిగి వస్తాను. స్వామి ఇక్కడ లేరే అని దుఃఖించరాదు. స్వామి ఇలా చెబుతున్నప్పుడే అంతవరకు కాస్త ధైర్యంగా ఉన్న విద్యార్థులకు దుఃఖము పొంగుకొని వచ్చేసింది. ఈ విధంగా స్వామి చెబుతూ, స్వామి ఎల్లప్పుడూ అందరికీ ప్రక్కన, ముందు, వెనుక, పైన, క్రింద, హృదయం లోపల ఉంటుంటారు. స్వామి కూడా డ్యూటీని కరెక్ట్గా చేయాలి కదా, అందువలననే నేను ఇప్పుడు మీ నుండి ఇలా దూరంగా పోతున్నానని చెప్పి పుట్టపర్తికి బయలుదేరి వెళ్ళారు. స్వామి ఎంతగా ఓదార్చినను స్వామి యొక్క విశిష్ట ప్రేమను అనుభవించుచుండిన బాలురు ఈ ఎడబాటును భరించలేకపోయిరి. ఏకముగా రెండు నెలల కాలము తమతో స్వామి ఉండరు అని పిడుగులాంటి వార్తనందించి స్వామి వెళ్ళిపోయారే. ఆ వార్త వారికి టియర్ గాస్ బాంబు ప్రయోగం వలె తోచినది. కన్నయ్య లేని బృందావనం ఎడారిగా మారిపోయినది. అతి మధుర సాయి యొక్క మధురామాయి హృదయ విహారీ యొక్క ఎడబాటు వారిలో కలిగించిన బాధ వలన తీయటి సంక్రాంతి నాటి చక్కెర పొంగలి వారికి వేమువలే కాకరవలే చేదైనది. మరుసటి దినము సాయికృష్ణునికి ఎంతో ప్రియమైన పొంగల్ పండుగ భోగి నాడు ఆలమందలను జడివాన నుండి వడగళ్ల నుండి రక్షించుటకై అలనాడు గిరిధర గోపాలుడు గోవర్ధనగిరిని తన చిటికిన వేలతో పైకెత్తి ఛత్రము వలె భరించిన దినము. కావుననే మకర సంక్రాంతి తరువాత రెండు దినములు గడిచిన పిమ్మట మాటు పొంగల్ లేకంటే పశువుల పండుగ లేదా కనుమ ఈ విధంగా కొనుబ కొనియాడబడుచు ఈ పండుగను చేసేవారని స్వామివారికి చెప్పేవారు. కావున గోపూజ శ్రేష్టము. మీరాబాయి యొక్క మానస చోరుడు గిరిధర గోపాలుడు. స్వామి మెచ్చు భక్తురాలు మీరాబాయి కనుక బాలురు శ్రద్ధగా తమ కళాశాలను, హాస్టలను, గోశాలను అలంకరించి గోపూజన చేసిరి. ఆవో ఆవో సాయి అని హృదయాంతరాలము నుండి భజనగానము ద్వారా తమ హృదయవాసిని చిత్తచోరిని ఎలుగెత్తి పిలవసాగిరి. కన్నయ్య పిల్లను గ్రోవి గానము గోపికలను ఆకర్షించెనట. గోప బాలుర పిలుపు కన్నయ్యను ప్రేమ పగ్గములతో లాగినదట. ఈనాడు ఆ విద్యార్థుల ఆవో ఆవో అను సామూహికమైన ప్రార్థన సాయిగోపాలని వారి వద్దకు రప్పించినది. మాట్టు పొంగల్ నాడు మధ్యాహ్నం ఎదురు చూడని రీతిగా హఠాత్తుగా స్వామి పుట్టపర్తి నుండి బయలుదేరి వైట్ ఫీల్డ్కు వచ్చేశారట. కృంగిపోయి వాడిపోయిన పైరు తొలకరి వానజల్లుకు తడిసి పచ్చగా నవచైతన్యముతో తలెత్తినట్లు బృందావనమంతా పులకరించి ఆనంద నృత్యము చేయసాగారట. ప్రేమ తులసి పవిత్ర సుగంధముతో వాతావరణము నిండి పావనమైనది. కొన్ని రోజులచట బస చేసి తమ ప్రియ సంతానమును సేద తీర్చి తృప్తిపరచిన తర్వాత స్వామి పుట్టపర్తికి వెడలారట. ఈ సంఘటన గురించి తాము తమ ప్రియపుత్రుల ప్రేమకు లొంగిపోయి ఓడిపోయి వారిని ధీశాలులుగాను ధీరులుగాను మార్చిన ఈ వృత్తాంతమును స్వామి ఎంతో మురిపంతో వివరిస్తుంటారు. పుత్రాతీచేత్ పరాజయం. తానెంత గొప్పవాడైనను ఎంతటి గొప్ప వీరుడైనను తన పుత్రుని వద్ద ఓడిపోవుట ఏ తండ్రికైనా గర్వకారణమే. స్వామి చెప్తుంటారు, స్వామి సంకల్పమన్నది ఇనుము వలె స్థిరమైనది అయినను రెండు నెలలు నేను పుట్టపర్తిలో గడపవలెనని చేసుకున్న స్థిర సంకల్పమును బాలురు ఎటుల మార్చివేయగలిగిరి అని సందేహము మీకు కలగవచ్చును. వారి ప్రేమ అను తాపము అగ్నివల్లే ప్రజ్వరిల్లగా కొలిమిలో కాల్చబడిన ఇసుక కమ్మే వలె ఇనుప కమ్మే వలె స్వామి సంకల్పము ద్రవించి మెత్తనై వంగి కరిగిపోయినది. లోభూష్టమైన జీవితములు మనవి. మనము ఎంత తెలిసియో తెలికయో చేయు పొరపాట్ల వలన మరి ఇతర కారణముల వలన ఎందరిలోనో మన పట్ల కొద్దో గొప్పో విరోధభావము కలుగు అవకాశమున్నది. ఇదంతా మనము మరచిపోయి మనమెంత మంచివారము, మనకు కూడా విరోధులుండగలరా అని అనుకుంటున్నాము. భవిష్యత్తులో ఒకనాడు మనతో విరోధము పాటించిన వారు తాము చేసిన పొరపాట్లను గుర్తించి తమ క్షమనర్థించినను మనము వారిని మనఃపూర్వకముగా నూటికి నూరు పాళ్ళు క్షమించి జరిగినదంతయు మరచిపోగలుచున్నామా? అవకాశం లభించినప్పుడు మరల మరల వారే విధముగా మన పట్ల అకారణముగా విరోధమును పాటించారో వారికెత్తి చూపించి నిందించుచునే ఉండెదము. స్వామి దీనికి పూర్తిగా విరుద్ధమైన ప్రవర్తనను ప్రదర్శించి తమ దివ్యత్వమును వ్యక్తపరుచుకున్నారు. స్వామి ప్రేమస్వరూపులు, కరుణార్థహృదయులు. వారికెవరి పట్లను విరోధమనేదే ఉండదు, ఉండబోదు కూడా. అయినను శ్రీవారిపైన అకారణముగా విరోధభావమును పెంచుకొని పగనుబూని విద్వేషపూరితమైన ప్రచారమునకు గురై భక్తుల మనసులు చలించకుండుటకై శ్రీవారు తమ దివ్య సందేశములలో అరుదుగానే సుమా ఆ విధముగా దుష్ప్రచారం చేయి వారి గురించి ఖండించి మాటలాడుట కద్దు. కానీ ఆ పలుకులలో మాత్రమే వాడితనము వేడిమి, స్వామి మనసు మాత్రము పుటము వేసిన బంగారమే. అందు వాడితనము కాని వేడి గాని లేవు. అది ఎవరినీ బాధించదు. అది బాధించుటకు ప్రారంభించినచో విరోధము పాటించువారు పగబూనిన వారు భస్మమే అయిపోతారన్నది సత్యము. కానీ ఇంతవరకు ఎవరూ భస్మం కాలేదు.
మరి స్వామి సభలో దివ్య ప్రసంగం చేయనప్పుడు కొన్ని కొన్ని సందర్భములలో తమను తూలనాడు వారి గురించి కొంత తీవ్రముగా విమర్శించినను వ్యక్తిగతముగా వారితో సంభాషించినప్పుడు ఆ ప్రసక్తిని తెచ్చుటనే లేదు. స్వామితో ఎంతో సన్నిహితముగా మెలిగే వారితో కూడా శ్రీ కస్తూరి గారు, శ్రీ భగవంతం గారు, శ్రీ జోగారావు గారు, శ్రీ గోకాక్ గారు వంటి అంతరంగికులతో కూడా తమ గురించి విమర్శించు వారి గురించి స్వామి పొరపాటును కూడా పరుషవచనములను పలుకరట. వారు కూడా సంస్కారవంతులు కావున ఈ ప్రసక్తి నసలు తేనే తేరు. ఎప్పుడైనా అరుదుగా వారట్టి విషయములను మాట్లాడినను స్వామివారి పలుకులను అసలు విననట్లే ప్రవర్తించేదరట. కొన్నేళ్ల క్రితము స్వామిని తీవ్రంగా ద్వేషించుచుండిన ఒక యోగి స్వామి యొక్క ప్రాణహరణము చేయుట కొరకై ఒక శిష్యుణ్ణి బ్లాక్ మ్యాజిక్ని క్షుద్రవిద్య చేయబడు వంటి ప్రయోగములు నేర్పించి స్వామిని నీడవల్లే వెన్నంటి అనుసరించి స్వామిపై దానిని ప్రయోగించమని ఆదేశమొసగి పంపినారట. ఆ శిష్యుడు వారముల తరబడి ఏవేవో మంత్రములను తంత్రములను ప్రయోగించినట. కాని మేరుపర్వతమును పిచ్చుక కదల్చగలదా? అతని ప్రయత్నము విఫలము కాగా అతడు వాపసు వెళ్ళిపోయినట. స్వామి యొక్క అనన్య శక్తి సామర్థ్యములు ఒక ఎత్తైతే ఆ దేవదేవుని దివ్య ప్రేమ పగ అన్నదే ఎరుగని అమృత ప్రేమ యొక్క ఔన్నత్యము మరో ఎత్తు. ఆ యోగి యొక్క శిష్యునిపై స్వామి ఎట్టి ప్రతీకారమును ప్రదర్శించకుండుటలో వింత ఏమీ లేనే లేదు. ఆ స్వామి ఆయనపై పగబూని ప్రతిచర్యను ప్రదర్శించినచో స్వామి మన స్థాయికి దిగజారినట్లే కదా, మనలో ఒకరైనట్లే కదా. కానీ స్వామి అసలు ఆ ప్రసక్తినే తేలేదు, ఎట్టి చర్యను తీసుకునను లేదు. నిలయవాసులు కొందరికి ఆ మాంత్రికుని రాకపోకల గురించి చూచాయిగా తెలిసి ఉన్నందువలన స్వామి యొక్క మౌనం వారిని ఆశ్చర్యపరిచినది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.